ఫస్ట్ హాఫ్ అయింది. ఫస్ట్ హాఫ్ అయినాక ఎవరు ఎక్కడ ఆగుతలేరు. ఫస్ట్ హాఫ్ ఎట్లయిందంటే సింపుల్ గా అసలు సినిమా అవుతున్నట్టే అనిపిస్తలేదు. మెల్లిగా తీసుకెళ్ళిండు, లేపి పడేసిండు.
రేంజ్ తెచ్చేసిండు అన్న కొరటాల శివ గారు. మరొకసారి జనతా గ్యారేజ్ తర్వాత ఒక రేంజ్ లో చూపించుడు. ఖాళీ ఒక్కటే సింగిల్ గా నడిపించిండు సినిమా.
మెగానా మొడ్డ కొరటాల
అవన్నీ వద్దన్న, అందరు హీరోలు మెచ్చుకునే రేంజ్ లో ఎన్టీఆర్ చెప్పినట్టు కాలర్ ఎగరేసుకున్నా, కాలర్ ఎగరేసుకోవాలి ప్రతి ఒక్క హీరో అని చెప్పిండు, ప్రతి ఒక్క అభిమానికి చెప్పిండు.
కాలర్ సెంటిమెంట్ క్లిక్ అయింది. ప్రతి ఒక్క ఫ్యాన్ కాలర్ ఎగరేసుకున్నాడు.
కాలర్ ఎగరేసి చెప్తున్నా, ప్రతి ఒక్క హీరో అభిమాని చెప్తాడు. ఎన్టీఆర్ సినిమా అంటే ఒక రేంజ్ ఇచ్చేసిండు అన్న.
అసలు సినిమా అయినట్టే అనిపించదు.
కొరటాల శివ గారికి చాలా thanks.
ఇంటర్వెల్ తో ఇండస్ట్రీ ఇటు కొడితే మీకు ఏమైనా ప్రాబ్లమా? ఓన్లీ ఫస్ట్ హాఫ్ తో ఇండస్ట్రీ ఇటు కొడితే మీకు ప్రాబ్లమా? 20 మినిట్స్ ఇంటర్వెల్ బ్లాక్ తో ఇండస్ట్రీ కొట్టి కొట్టేస్తున్నారు. తల్లి తండ్రి తారా
మార్పు చూపించుడు, మారాలే మారాలే.
కాలర్ ఆచార్య ఆచార్య అన్నారు.
ఒక్క దేవర అంటే మార్పు.
ఆచార్యతోని తర్వాత ఎన్టీఆర్ అదే వస్తుంది అన్నారు. దాన్ని బ్రేక్ చేసి చూపించిండు మా ఎన్టీఆర్. ఈసారి హిట్ కొట్టేసింది
తారక్ ఫ్యాన్స్ ఎంజాయ్ చేసుకోండి నీ అమ్మ.
అంతే.
రేంజ్ లో ఉందన్న సినిమా మాత్రం. తారక అభిమానులకు పండుగ, పండుగ అంటే పండుగ.
చెప్పు బ్రో, మాట్లాడు బ్రో.
ఇంటర్వెల్ వరకే తెచ్చి పడేసిండు అన్న.
జై జై ఎన్టీఆర్.
ఎందుకు బాబు?
ఎంట్రన్స్ ఎలా ఉంది? Junior NTR entrance.
వేరే లెవెల్ భయ్యా, చాలా బాగుంది ఎంట్రీ.
కొరటాల శివ గారి డైరెక్షన్ ఎలా ఉంది బ్రో?
బాబు రాజమౌళి లిఫ్ట్ లేదు, ఏం లేదు. రాజమౌళి లిఫ్ట్ బ్రేక్. రాజమౌళి సెంటిమెంట్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రాజమౌళి మిత్తా, రాజమౌళి మిత్తా, దేవరా, రాజమౌళి మిత్త లేదు, ఏం లేదు. దేవరా బ్లాక్ బస్టర్. కొట్టేశాడు భయ్యా, ఇటు కొట్టేశాడు, బ్లాక్ బస్టర్. Next level. Rajamouli మిత్తు లేదు, ఏం లేదు. పోండి, పోతారు, పోతారు, మొత్తం పోతారు థియేటర్ లో. ఫస్ట్ హాఫ్ కే తెంగిపోయింది సినిమా. కాలర్ కాలర్ ఎగరేసుకొని చెప్తున్నాం, కాలర్ ఎగరేసుకొని చెప్తున్నాం. Blockbuster movie, blockbuster movie, peaks cinema, peaks తెంగిపోయింది cinema.
Anirudh గారు నెక్స్ట్ లెవెల్.
Collar
lag లేకుండా ఇచ్చి పడేసిండ్రు.
Koratala Shiva mass, Korri Mama mass.
All hail the tiger, world wide record.
ఎత్తుకుంటాం. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. Industry hit, NTR acting highlight.
సంవత్సరం ఫిక్స్ అయిపోయారు. దేవర సంవత్సరం.
మాస్ అన్న, మాస్ అన్న. అనిరుద్ధ్ మ్యూజిక్ మాత్రం దంచి కొట్టి అన్న. కొరటాల శివ మాత్రానికి అసలుకి ఆచార్య తర్వాత పెద్ద హిట్ అన్న. ఎన్టీఆర్ అంటే మాస్ అంటే మాస్. ఇక కాలర్ ఎగరేసుకుంటా ఎన్టీఆర్ అన్న చెప్పిండు, కాలర్ రిలీజ్ లేట్ అయినా సరే కాలర్ ఎగరేసుకొని చెప్తా అన్నారు. ఎన్టీఆర్ మాత్రం అన్నట్టు బరాబర్ చేసిన అన్న. జై ఎన్టీఆర్.
చెప్తావా అన్న, ఇంటర్వెల్ సీక్వెన్స్ ఏమన్నా తెలుసా? ఖతర్నాక్ ఉందన్న. చింపి వాడలేంగి ఎన్టీఆర్ అన్న. అప్పుడు ఆచార్య వేరు, ఇప్పుడు కొరటాల శివ ఆచార్య వేరు. ఇప్పుడు దేవర ఆచార్య అంటారు దీన్ని. అప్పుడు ఆచార్యాన్ని మొత్తం ట్రోల్ చేసింది కదా, ఇప్పుడు ఎవరేం పెట్టినా కొరటాల శివ వెంట్రుక కూడా వీకలేరు. సినిమా చూడు బ్రదర్, నువ్వు పిక్చర్ అయిపోతావు. నేను నిజంగా ఇప్పుడు కాలేజ్ ఎగరేస్తున్నా ఎన్టీఆర్ అన్న, ఇదిగో కాలేజ్ ఎగరేస్తున్నా, నువ్వు కాలేజ్ ఎగరేస్తా అని చెప్పి అన్నావు కదా, కాలేజ్ ఎగరేస్తున్నా నేను ఎన్టీఆర్ ఫ్యాన్.
అరుగుతుండు పోయా అబ్బా ఏం నరుగుడు అబ్బా వామ్మో అంత నరుగుడా. సింహాద్రి అనుకున్నా సింహాద్రి మించిపోయింది. అరిసి అరిసి గొంతు గొంతు పోయింది నాకు.
ఇంట్రో ఎలా ఉంది బ్రో?
ఇంటర్వెల్ బ్లాక్ ఉంది అసలు, అదిరిపోయింది అసలు. ఒక్కో షాట్ ఒక్కో బీజము మైండ్ పోయింది.
అన్నా ఇట్టు కొట్టేసినాం అంటున్నా,
హిట్ కాదు, బ్లాక్ బస్టర్ హిట్, బ్లాక్ బస్టర్.
ఇది కాదు
మాసమ్మ మొగుడు జాతర అంతే. బాగా రెగ్యులేషన్ చెప్తారు ఫ్యాన్స్ అందరూ, మామూలుగా లేదు పోయా.
నిజంగా నా కాలేజ్ ఎగరేస్తున్నావు.
ట్రిపుల్ ఆరు సలారు గిలారు అన్ని పోతాయి, ఏముంటే బాహుబలి ఇక్కడ కూడా పోతాయి.
చెప్పు బ్రో, బ్రో సినిమా ఎలా ఉంది చెప్పు.
అన్న సినిమా నిజంగా జాతిని దెంగేసింది అన్న. నిజంగా ఒక్క ముక్కలో చెప్పాలంటే సినిమా ఎన్టీఆర్ అన్న సినిమా అయితే వేరే లెవెల్ ఉందన్న. నిజంగా ఎన్టీఆర్ అన్న సినిమా వేరే లెవెల్ ఉంది. అంటే ప్రతి ఒక్కరు రాజమౌళి తర్వాత వచ్చే సినిమా ఫ్లాప్ అయితే ఫ్లాప్ అవుతుంది అన్నారు కదా, దాన్ని నిజంగా దాన్ని కట్టి పెట్టేసింది అన్న. నిజంగా సినిమా అయితే నాకు చాలా నిజంగా చెప్తున్నా కదా, ఎన్టీఆర్ గారి లుక్స్ కానీ ఆయన ఫైటింగ్ స్టైల్ కానీ నిజంగా ఒక్కొక్క డైలాగ్స్ ఉంటాయి చూడండి, వేరే లెవెల్.
మొగుడు అంటున్నా మాసమ్మ మొగుడు.
ఇంటర్వెల్ ఇప్పుడే అయింది, ఇంటర్వెల్ ముందు వచ్చే ఫైటింగ్ సీన్ అయితే నిజంగా సముద్రం అంతా ఎర్ర సముద్రం అయిపోతుంది అనమాట, అలా ఉంది నిజంగా, అంతకు మించి ఉందన్న.
దొండకాయ దొండకాయ ఎన్టీఆర్ అన్న నువ్వే మా గుండెకాయ. అన్న ఇగో అందరం ఎన్టీఆర్ ఫ్యాన్స్ చాలా చాలా నీట్ గా చెప్తున్నాం, చాలా నీట్ గా చెప్తున్నాం. నీట్ గా గుద్ద పెగేసిండు అందరిది మా ఎన్టీఆర్ అన్న. నీట్ గా ఫస్ట్ హాఫ్ కే 500 కోట్లు, సెకండ్ హాఫ్ 2000 కోట్లు. సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, రితిక్ రోషన్ ఎవడన్నా రండి, కలిసి రండి, సముద్రంలో తెంగుతాం అందరినీ, సముద్రంలో తెంగుతాం అందరినీ. ఎర్ర సముద్రం.
అన్న డైరెక్టర్ మన కొరటాల శివ అన్న కింద మీద బ్రదర్, బ్రదర్, కింద మీద ఊపు మా కొరటాల శివన్న తోపు.
ఓకే ఓకే బ్రో, మీరు చెప్పండి బ్రో, బ్రో మీరు చెప్పండి.
ఇదిగోండి, ఒక అదుర్స్, ఒక నాన్న ప్రేమతో, ఓ జనతా గ్యారేజ్, మొన్న ఆస్కార్ ఎక్కిన ఆర్ఆర్ఆర్, అప్పుడు ఎన్ని ఒక్క ఆస్కార్.
సైడ్కి వచ్చి సైడ్.
ఈసారి ట్రిపుల్ యాక్షన్ అనుకుంటున్నాము. 3 కాదు కదా.
ఎన్టీఆర్ అన్న ఇటు కొట్టాడు, ఇటు కొట్టాడు అన్న, అన్న ఇటు కొట్టాడు.
అన్న ఒక్క మాట చెప్పాలంటే మా ఇంట్లో పెరుగు లేదు.
రాజమౌళితో ఇచ్చాడు కంటి బొమ్మ, ఇప్పుడు మళ్ళీ వస్తాడు దేవరతో మా ఎన్టీఆర్. జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
దేవరని చంపాలంటే సరైన సమయం కాదు, సరైన ఆయుధం ఉండాలి.
ఇప్పుడు రెండు సాంగ్స్ అయినాయి ఇప్పటి వరకు మస్తున్నాయి. ఎన్టీఆర్ తోపన్న ఎన్టీఆర్ ఎప్పుడన్నా మస్తు ఉందన్న సినిమా. ఇప్పటి వరకు అయితే బాగుంది, నెక్స్ట్ హాఫ్ చూడాలి.
బ్రో మాట్లాడండి.
ఏం లేదన్న, సూపర్ సినిమా ఇప్పటి వరకు అయితే. ఎన్టీఆర్ దేవుడు.
అంటే పేరు ఎట్లా ఉంది? పేరు ఎట్లా ఉంది? జాన్వి పేరు ఎట్లా ఉంది? వాళ్ళిద్దరు పేరు
జాన్వి ఇంకా రాలే, నెక్స్ట్ వస్తుంది.
ఇంకా రాలేదు. ఓకే, ఇంటర్ ఎలా ఉంది? ఎన్టీఆర్ ఇంటర్ ఎలా ఉంది?
మస్తుంది, ఇట్లా దుమ్మని ఎగురుకుంటూ వస్తాడు.
ఫ్యాన్స్ కాల్ ర్యాంక్ వేసుకోవచ్చా? కాల్ ర్యాంక్ వేసుకోవచ్చా?
బట్టలు చింపేసుకోవచ్చు, మస్తున్నాయి అంతా.
కాలేజ్.
<laughs>